రెడ్డి ఏమన్నా నువ్వు ఒక కేసు పెడితే పది కేసులు పెడితే ఆగే రకమా? ఆగితే జగన్ మనిషి ఎందుకు అవుతాడు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఎందుకు అవుతాడు? ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో రెండు సంవత్సరాలుగా ఎన్ని కేసులు పెట్టినా ఎక్కడన్నా ఏ గొంతుకునన్నా మీరు ఆపగలిగారా? ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకున్న ఏమన్నా చేతుల్లోంచి జెండా పారవేయించగలిగారా? మీ పిచ్చి భ్రమలు నారా చంద్రబాబు నాయుడు గారు. మీ అబ్బాయి కూడా చెప్పండి, ఈ తప్పుడు కేసులతో వేధింపులతో జగన్ నాయకత్వాన్ని నమ్ముకున్నటువంటి, జగన్ని ప్రేమించేటువంటి, జగన్ జెండా పిడికిల్లో బిగించి పట్టుకున్నటువంటి ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడైనా సరే దడిచేది లేదు, బెదిరేది లేదనేది మీ కొడుక్కి చెప్పబోయా చంద్రబాబు నాయుడు గారు. ఎంత పచ్చి పాపం అంటే వీళ్ళు చేసేటువంటి దుర్మార్గం.
ఇది వంశీ, ఇదండి పేర్ని నాని గారు భయపడేది లేదు అంటున్నారు, రెడ్ బుక్ రాజ్యాంగం మొదలుపెట్టారంటున్నారు.
కామెడీ చేశాడు సార్ ఈయన. చంద్రబాబు నాయుడు గారికి నిద్ర లేకుండా చేస్తున్నాడు వెంకటరెడ్డి. అసలు జగన్మోహన్ రెడ్డికే వెంకటరెడ్డి ఎవడో తెలియదు, చంద్రబాబు నాయుడు గారికి ఏం తెలిసిద్దండి? అండ్ ఈయన చెప్తా ఉన్నాడు ఇక కేసుల గురించి, అరెస్టుల గురించి. మోకా భాస్కర్ అని ఒక హత్య జరిగింది సార్ రెండు వేల ఇరవై ఒకటిలో మచిలీపట్నంలో. ఎటువంటి సంబంధం లేనటువంటి కొల్లు రవీంద్ర గారిని యాభై నాలుగు రోజులు అరెస్ట్ చేయించాడు ఈ పేర్ని నాని. ఆ హత్య కూడా పేర్ని నానికి తెలుసు, ఆయన వెనకాల తిరిగే వాళ్ళే. అక్కడ ఆధిపత్య పోరు వచ్చేసి ఆ మోకా భాస్కర్ హత్య జరిగితే దాన్ని మా నాయకుడు కొల్లు రవీంద్ర గారికి ఆపాదించి ఆయన తీసుకుని వెళ్ళి యాభై నాలుగు రోజులు జైల్లో పెట్టిన ఘనత ఈ పేరు నానిది. ఈయన మాట్లాడాలి అక్రమ కేసుల గురించి. నాకు కొంచెం ఈయన అని కాకుండా ఇంకో పదం వచ్చింది కానీ డిబేట్ కాబట్టి వాడలేకపోతా ఉన్నా. ఈయన మాట్లాడాలి అక్రమ అరెస్టులు ఇవి అని చెప్పేసి. ఈరోజు క్లియర్గా వెంకటరెడ్డిని ఎందుకు అరెస్ట్ చేస్తా ఉన్నారు, ఏ సెక్షన్ కింద అరెస్ట్ చేస్తున్నారు అనేది ఎఫ్ఐఆర్ వచ్చింది అండ్ ఆల్సో చెప్పి అరెస్ట్ చేశారు. ఇది ఎక్కడా కూడా అక్రమ అరెస్ట్ కాదు, దీని మీద కక్ష సాధింపులు అనేవి ఎట్లాంటివి లేవు. పేర్ని నాని, అంబటి రాంబాబు, సీదిరి అప్పలరాజు, ఇంకా ఆవిడెవరు విడదల రజని, వీళ్ళందరూ మాట్లాడాలా, ఈ జనాలు వినాలి అక్రమ అరెస్టుల గురించి, అరెస్టుల గురించి. సార్ ఎన్ని చెప్పమంటారు సార్? జిల్లాకు పది చెప్తాం సార్ అక్రమ అరెస్టులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జిల్లాకు పది చెప్తాం. అవన్నీ ఏంటి సరే, అట్లాంటివి ఇప్పుడు కాదు, ఇవి అక్రమ అరెస్టులు కాదు. చిన్నపరెడ్డి గారు ఇందాక చాలా సుదీర్ఘంగా వాళ్ళ నాయకుడు కాబోయే ఎమ్మెల్యే అని చెప్పేసి వెంకటరెడ్డి గారి గురించి చెప్తా ఉన్నాడు. ఇక మీరు కనుక ఆ మాట గట్టిగా అన్నారంటే ఆ చుట్టుపక్కల వేమూరు కాన్స్టిట్యున్సీ అనుకుంటా వెంకటరెడ్డి గారిది, ఆ చుట్టుపక్కల నాయకులందరూ కూడా మరి వెంకటరెడ్డిని ఏం చేస్తారో కొంచెం చూస్తూ ఉండాలి, ఎందుకంటే ఆ పార్టీ అట్లాంటిది కాబట్టి. కాబట్టి ఆ వెంకటరెడ్డి మాతో పాటు చాలా వెంకటరెడ్డి మీరు ఎందుకు సార్ మధ్యలో వస్తారు ఏంటి
వంశీ గారు అది రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ సార్. వంశీ గారు అది రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ
నేను
సార్?
కాదండి, రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ అది వేమూరు.
వెంకట లేకపోతే ఇంకోటనో నేనేది మాట్లాడలేదు.
చుట్టుపక్కల అన్నాను నేను, వేమూరు అనలేదు, వేమూరు
అయ్యే ఈ లేనిపోని మాటలు పెడితేనే వెంకటరెడ్డి
కాదండి, వేమూరు నియోజకవర్గం నాయకులు ఎలా ఫీల్ అవుతారంటే వేమూరు రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ అని చెప్తున్నారు.
చుట్టుపక్కల అన్నా నేను, వేమూరు చుట్టుపక్కల అన్నాను, వేమూరు అనలేదు.
నాకు తెలుసులేండి సార్ మీ సంగతి.
సరే సరే ఓకే ఓకే
మరి వేమూరు రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ అప్పుడు వెంకటరెడ్డి
ఆ వేమూరు చుట్టుపక్కల ఏదో
ఇలాంటి
ఆస్పిరేషన్స్ ఎలా ఫుల్ఫిల్ అవుతాయి ఎమ్మెల్యేగా?
నియోజకవర్గం చిన్నపరెడ్డి గారు వెంకటరెడ్డి గారిని
ఇలాంటి మాటలు మాట్లాడుతూనే
సరే, అది కాదు పోనీ ఇంకోటి ఇస్తారేమోలేండి,
ఎమ్మెల్యే చేసేస్తా ఉన్నాడు.
వెంకటరెడ్డి చేత నెత్తి మీద
వాళ్ళు వాళ్ళు వాళ్ళ పార్టీ కదా.
ఏంది సార్ ఇంత
చేశాడు.
సరే,
ఈజీనా ఎమ్మెల్యే అయిపోవటం? ఇంత
ఎంత సహజంగా ఉన్నారు కదా.
నేనేం మాట్లాడాను?
ఈజీనా సార్ ఎమ్మెల్యే అయిపోవటం?
ఇక్కడే ఉన్నానుగా, నా ముందే ఎందుకు ఇంత అబద్ధాలు ఆడతావు?
వర్మ గారు ఏదో ఒక తుత్తర కేసులో తీసుకుని వెళ్ళి అరెస్ట్ చేయగానే మా వెంకటరెడ్డి ఎమ్మెల్యేగా బయటకు వస్తాడని చెప్పి ఈ చిన్నపరెడ్డి చెబుతా ఉన్నాడు.
నా ముందే ఎందుకు ఇంత అబద్ధాలు ఆడతావు అంటున్నా.
ఏంది సార్ ఇది? ఇంత ఈజీనా జనాలు ఎదవలు చేయటం? ఒక తుత్తర కేసులో ఏదో అతను సాక్ష్యం రికార్డ్ చేయడానికి అసలు ఎందుకు తీసుకెళ్లారో, రిమాండ్ తీసుకెళ్లారో, దేనికి తీసుకెళ్లారో కూడా తెలియదు.
సార్ వర్మ గారు, వర్మ గారు
ఈ మా వెంకటరెడ్డి నోరు గొంతు మా వెంకటరెడ్డి ఎమ్మెల్యే అయిపోతాడు
ఇస్తాను ఇస్తానండి, ఒక్క నిమిషం. చిన్నపరెడ్డి గారు చిన్నపరెడ్డి గారు నెక్స్ట్ మీకే ఇస్తాను, వినండి.
ఏమైనా విన్నారా ఆ మాట? వర్మ గారు, వర్మ గారు మీరేమైనా విన్నారా ఆ మాట?
ఏమన్నా వెంకటరెడ్డి వచ్చేసి చిన్నపరెడ్డి ఈ రోజు వెంకటరెడ్డి ఎమ్మెల్యే అయిపోతాడు అంటున్నాడు.
ఏంటి?
నా నుంచి నా నోటి నుంచి ఎమ్మెల్యే అవుతాడు వెంకటరెడ్డి అనే మాట నేను అన్నానా?
మీరు అన్నారు ఇప్పుడు, మీరు అన్నారు ఇప్పుడు ఏదో ఎప్పుడో కాబోయే ఎమ్మెల్యే అని. ఏది సార్ ఇది? ఎంత ఇంత ఈజీ నా జనాలు ఎలా చేయటం?
సరే పోన్లేండి, వాళ్ళు ఇస్తారేమో, సీట్ ఇస్తారేమో, ఇప్పుడు ఎందుకు?
ఆయన అనకుండా ఎక్కడి నుంచి సీట్ ఇస్తారు? ఆయనే అనలేదు చిన్నపరెడ్డి.
సరే పోన్లేండి, ఏమో ఇస్తారేమో, ఇస్తే ఏమైంది?
అట్లా కాదు సార్ వర్మ గారు, ఇన్ని అబద్ధాలు ఇన్ని అబద్ధాలు మాట్లాడుతున్న వెంకటరెడ్డి
అదే సార్, ఒక తుత్త కేసులో అరెస్ట్ అయితేనే సీట్ ఇచ్చేస్తారా సార్? అట్లాంటి పార్టీ అది?
సరే పోనీ ఇస్తారో.
వెంకటరెడ్డి వీళ్ళందరినీ తుప్పు తుప్పుగా మాట్లాడేది. ఇన్ని అబద్ధాలు మాట్లాడినందుకు వెంకటరెడ్డిని మాట్లాడేది.
నా చిన్నపరెడ్డి అన్న ఏంటన్నా ఈ కామెడీ? ఈ యొక్క కేసుకి ఈ యొక్క కేసుకి ఎమ్మెల్యే సీట్ ఇస్తే ఏంటన్నా అందరు నువ్వు కూడా వెళ్ళొచ్చన్నా జైలుకి? కా నువ్వు కూడా ఏదో ఒకటి ఎవరో ఒక నాయకుడు బతినాడించుకుని అరెస్ట్ అయిపో, నీకు కూడా ఎమ్మెల్యే సీట్ ఇస్తారు, గుంటూరు వెస్ట్ సీట్ ఇస్తారు, ఎమ్మెల్యే అయిపోదు.
ఎమ్మెల్యే సీట్ ఇస్తారు.
కాంగ్రెస్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే తేవాలంటే నందిగం సురేష్ లాంటి ఆఖరి ఫోటోగ్రాఫర్ని చేసుకొచ్చి ఎమ్మెల్యే చేశాడన్నా.
ఎందుకన్నా ఇవన్నీ పనికి మాలిన మాటలు? డిబేట్ లో కొంచెం అర్థవంతంగా ఉండాలి. కానీ మా వెంకటరెడ్డి జిందాబాద్ అన్న బాగానే ఉంది, మా వెంకటరెడ్డి మొనగాడు అన్నా బాగానే ఉంది, వెంకటరెడ్డి ఎమ్మెల్యే అవుతాడంటే అన్నా సాధారణంగా అన్నా ఎవరికైనా కానీ రాజకీయాల్లో ఉండే ఎవరికైనా కానీ రాజకీయాల్లో ఉండే అరే ఇవ్వండి నా మాట విన, నా క్లాస్ టాక్ ఎందుకు
దానికోసం ఇంత కష్టపడాల్సిన పని లేదు, దానికోసం ఇంత కష్టపడాల్సిన పని లేదన్నా, దానికోసం ఇన్ని కేసులు పెట్టుకోవాల్సిన పని లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే అవ్వాలి అనుకుంటే
సరే సరే ఒక నిమిషం చిన్నపరెడ్డి గారు
వినన్నా వెంకటరెడ్డి.
ఒక నందిగం సురేష్
చిన్నపరెడ్డి గారు నేను ఇస్తాను ఇస్తాను ఉండండి, ఆయన కంప్లీట్ చేయనివ్వండి, నేను ఇస్తాను.
చిన్నపరెడ్డి గారు మీకు మీకు వచ్చినప్పుడు చెప్పండి.
చిన్నపరెడ్డి గారు ఆయన కంక్లూడ్ చేయనివ్వండి, ఇస్తాను నేను.
వర్మ గారు, రాజకీయాల్లో ఉండే ఎవరికైనా కానీ ఒక కోరిక ఏంటంటే ఫైనల్ గా ఉండేటటువంటి కోరిక చట్టసభల్లో ఉండాలనే కోరిక డెఫినెట్లీ ఉంటది. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాత్రం ఆ కోరిక తీరాలంటే ముందు నేను జైలుకి వెళ్తే తీరిద్ది, నేను జైలుకి వెళ్ళాలి, మా నాయకుడిలాగా నేను జైలుకి వెళ్ళాలి అనేటటువంటి ఒక ఆశ ఏదైతే ఉందో ఆ ఆశతోటి ఈ నోటికి ఏది వస్తే అది మాట్లాడేస్తా ఉన్నారు. సో ఈ రోజు వెంకటరెడ్డి అరెస్ట్ కూడా అట్లాంటిదే. దానికి ధృవీకరించాడు చిన్నపరెడ్డి గారు, మా వెంకటరెడ్డి ఏదో ఒక నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే అయిపోతాడు చూస్తున్నాను అంటున్నాడు. ఒరే జైలుకి వెళ్తేనే ఎమ్మెల్యే అయిపోతే ఎట్లా సార్? ఏం చెప్తా ఉన్నాం అనుకుంటున్నారు ప్రజలకి? ఎమ్మెల్యే అవ్వాలంటే ఏంటి
సరే ఆయన అన్నాడా? నాకైతే రిజిస్టర్ అవ్వలేదు, ఆయన అన్నారా?
అన్నారు? డెఫినెట్లీ అన్నారు అదే మాట.
వర్మ గారు అతను
ఇప్పుడు మా నాయకుడు చర్చ వెంకటరెడ్డి గారు ఏదో చేస్తారని
ఓకే ఓకే ఒక నిమిషం ఒక్క నిమిషం ఉండండి వంశీ వంశీ ఒక్క నిమిషం, చిన్నపరెడ్డి గారు ఒక్క నిమిషం. సుజాత గారు మీ మీరు మీకు రిజిస్టర్ అయింది అది అన్నారు ఆయన? ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం
నాకైతే రిజిస్టర్,
కట్టేది.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం. సుజాత గారు అన్నారు ఆయన?
ఏంటి సార్, నాకు వాయిస్ ఇద్దరిది డిస్టర్బెన్స్ వస్తుంది.
అదే నాకు అదే డిస్టర్బెన్స్ వస్తున్నది. కాదు, ఆయన ఎమ్మెల్యే అయిపోతాడు బయటికి వచ్చాక అని చెప్పి అన్నారా చిన్నపరెడ్డి గారు?
ప్రభుత్వాన్ని బెదిరించేస్తారు ఆయన ఎమ్మెల్యే.
వెంకటరెడ్డి
చెప్పండి, ఒక్క నిమిషం ఉండండి, మీరు ఉండండి చిన్నపరెడ్డి గారు, ఉండండి చిన్నపరెడ్డి గారు,
నిద్రపోనివ్వడన్నాను కానీ
దోవలో కొడతాడే వెంకటరెడ్డి వచ్చి మమ్మల్ని నిద్రపోనీయకుండా, దోవలో వచ్చి మా ఇంట్లో వచ్చి దూరి కొడతారా నిద్రపోనీయకుండా?
చిన్నపరెడ్డి గారు
ఇదో ఫ్యాషన్ అయిపోయింది, నిద్రపోని నిద్రపోనీడని.
wait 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 Sujatha గారు, సుజాత గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వంశీ.
దోవలు ఎక్కువగా ఏదో దోవలో ఉన్నాడే వెంకటరెడ్డి వచ్చి.
సుజాత గారు ఏమన్నారు?
నాకు ఆయన వాయిస్ క్లారిటీగా వినిపించలేదు సార్.
ఓకే, చిన్నపరెడ్డి గారు రెస్పాండ్ అవ్వండి.
చిన్నపరెడ్డి.
చిన్న.
వెంకటరెడ్డి ఎవరికి భయపడే వ్యక్తి కాదు, ఇలాంటి కేసులకు అదిరేవాడు కాదు, బెదిరేవాడు కాదు. వెంకటరెడ్డి మళ్ళీ వచ్చిన తర్వాత అదే స్వరంతో ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని నిద్రపోనీయకుండా చేస్తాడని చెప్పేసి మాట్లాడాను. కానీ వెంకటరెడ్డి జైలుకు పోయా అన్నాడు సార్ ఇందాక. వెంకటరెడ్డి నేను ఎప్పుడు అరెస్ట్ కావాలని చెప్పేసి రోజు కోరుకున్నాడు, మా ముందే మాట్లాడాడని చెప్పేసి శివ మాట్లాడాడు. కానీ నేను అలాంటి మాటలు మాట్లాడ.